హాయ్ అమ్మ,
Hi,
good evening.
good evening.
What are you doing?
Varun తోలేసి వచ్చిన ఇప్పుడే.
Machine ముంగటేసుకున్నావు, బట్టలు ముంగటేసుకున్నావు, పాత బట్టలు, కొత్త బట్టలు, గిన్నెలు, గిలాసులు, చెంబులు, తపాళ్ళు, మిషన్ తీసినావు. ఎన్నడు మిషన్ తీయందా అని ఏమో జోరుగా నడుస్తుంది కానీ నాకు చెప్తారు ఏంది కథ
ఏం లేదు, జెర్సేపు అన్నీ జాకెట్లన్నీ బాగా లూజ్ అయినాయి అని కుట్లు వేసుకున్నా. ఆ మిషన్ చక్కగా వస్తలేదు.
అంటే.
ఆ మిషన్ ఉండి వేస్ట్ అనిపిస్తుంది నాకు.
ఎప్పుడు నువ్వు ఏడాది కోటి కుట్టిన తర్వాత ఉంటాయమ్మ,
అవును, అస్సలు వస్తలేదు అది. అంత జంప్ జంప్
మళ్ళీ చేయించుకురావాలి. ఓ ఐదారు నెలల దాకా అది ఫ్రెండ్స్ ఏమైనా కుట్టుకునేటి గిట్లుంటే తెచ్చినప్పుడు అది పని చేయదు, మళ్ళీ తీసుకుపోయి చేయించుకురావాలి. అది ఒకటి కుట్టుకుంటుంది. అది బయట కుట్టించుకుంటే పది రూపాయలతో అయిపోయేది, దానికి రెండు వందలు మూడు వందలు పెట్టి చేయించుకురావాలి. రెండు మూడు వందలు పోయినప్పుడు అలా ఐదారు వందలు అవుతాయి. చేయించుకురావాలి. ఆ పది ఇరవై రూపాయలు పని చేసుకుంటుంది, మళ్ళీ ఐదారు నెలలు ఉంటుంది, మళ్ళీ గట్టినే జంగు తింటుంది, మళ్ళీ చేయించుకురావాలి. గదే పని అవుతుంది. అంటే ఇప్పుడు స్పెషల్గా ఇప్పుడు కుట్టుకోవడానికి కారణం ఏందమ్మా? ఆహాహా, కొంచెం వెయిట్ లాస్ అయినా అని చెప్పి
బాగా అన్నీ బాగా లూజ్ ఉన్నాయి జాకెట్లు అని. నువ్వు ఊరికే వీడియోల కోసం అని నైటీలు వేసుకో, చీరలు కట్టుకో అంట.
కొత్త చీరలు కొనిస్తా అని చెప్పినా కదా నాలుగైదు,
ఇవన్నీ కట్టుకుంటే రాదు,
అంతేనా? జాకెట్లు అన్నీ పడతలేవని చెప్పి మొత్తం వాటిని అన్ని రిపేర్ చేసినాం అనమాట.
పడతలేవు కాదు, లూజ్ అయినాయి అన్నీ
లూజ్ అయినాయా? లూజ్ అయితే టైట్ చేసుకున్నావా?
బాగా. కుట్లు వేసుకున్న సైడ్ కుట్లు అవి మంచిగా వస్తలే. మిషన్ అది ఇప్పాను సార్, రేపు ఇప్పుతా.
ఏమైంది? నీకు చేసుకోవస్తుంది కదా, నువ్వు చేసుకుంటే అప్పుడప్పుడు.
ఏమో జంప్ జంప్ అవుతుంది దారం, జర ఇప్పి అంత దుమ్ము దారాలు ఇరుకుతాయి అన్నట్టు గట్లనే అవుతుంది అప్పుడప్పుడు. చాలా రోజులు వాడకుంటే అట్లా అవుతుంది అన్నట్టు.
మరి వాడాలి. ఎందుకు ఆ పాత ఏమన్నా చినిగిపోయినా అబ్బో ఇబ్బో అంటే కుట్టుకుంటూ ఉండాలి. మసిక బొంతలు అబ్బో ఇబ్బో ఖరాబ్ కాకుండా ఉంటుంది.
నీకు బుద్ధి లేదు, మస్తు కుట్టుకుంటూ ఉంటావు.
ఆ మిషన్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఏదైనా వస్తువు అయినా రన్నింగ్లో ఉండాలన్నమాట. బైక్ అయినా కానీ ఇప్పుడు కొత్త బ్యాటరీ వేయించిన తర్వాత అది స్టార్ట్ అవుతలేదు. ఇది అంతే, ఏదైనా అంతే వస్తువు.
బాధ ఏమన్నా నీకు?
ఒక థర్టీ రూపీస్ ఇస్తావా, ట్వంటీ రూపీస్ ఇస్తావా?
చాయ్ పెట్టిపోతా, తిన్ తిందువా
ఏంటి
అన్నము?
ఏం కూర వండుతావా అమ్మ సాయంత్రం?
ఏ ఏమన్నా ఉన్నాయో, బెండకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, టమాటాలు, గోకరకాయలు ఉన్నాయి.
ఏమంటావు మరి?
ఏదన్నా
ఏదన్నా కదా, ఏదన్నా నాకు వస్తాను, ఏది వండుతావో నేను తెలుసుకుంటాను అనమాట. ఆకలి అవుతుంది, కొంచెం సందాంచుకుంటాను అట్లా కడుపుకు. ఇప్పుడు వచ్చే వరకు అన్నం ఉంటే కంపల్సరీ తిందు. ఏదో తిననే తినా కానీ ఎందుకో ఇవాళ ఆకలి అవుతుంది, కొద్దిగా తక్కువ తిన్నా కదా.
ఈ టైంలో తిననే తినము. సరే తీసుకొస్తా.
చాయ్ పెట్టినావు? చాయ్ చూడన్నా.
సో ఏం లేదు, తక్కువనే పెట్టినా.
చాయ్ ఊకుకే పెట్టమంటా అని చెప్పి పొద్దుగానే గ్లాసు పెడతాను, టేస్ట్ లేకుండా అవుతుంది చాయ్. ఇగో పాలు పిల్లలకు సగం చెంబిడే ఉన్నాయి, చెరో చిన్న గిలాస్ అయితే.
ఏం పని చేసినావు ఇక?
నేనేం పని చేసినామ్మా
బంద్ చేయలేవు, పాలు పొంగిచ్చినావా?
చెప్పంగానే ఏం తెచ్చుకున్నాను?
ఇక బాగా తెచ్చిన బిస్కెట్స్
ఎంత అమ్మ?
థర్టీ.
రోజు ఇన్ని బాదం తీసుకుపోతా ఫ్రెండ్స్ నేను జేబులో తినడానికి. ఇవాళ లేట్ అయింది.
కానీ రాదు,
ఏమేమి తెచ్చుకున్నావు? బిస్కెట్లు వేసుకున్నావు.
వాడు అడిగినప్పుడేమో తేలేదు పాపం. నేను
రోజు మధ్యాహ్నం పూట ఇట్లా బిస్కెట్లు తీసుకొని తింటుంది ఫ్రెండ్స్.
ఏ ఉక్క ముయ్ చాయ్ తాగి వాకింగ్కి పోవాలి. ఓ గిలాస్ ఆడపోయింది. బిఎస్ఎన్ఎల్ నెంబర్ కలుస్తలేదు అది
కలుస్తలే
నేను చేసిన వారు తప్ప. ఒక షార్ట్ పెడితే పోయిందా
నా బిఎస్ఎన్ ఏ పోతానే ఉన్నాయి, రోజు ఐదారు షార్ట్లు పెడతానా.
దారు
నా బిఎస్ఎన్ఎల్ నెంబర్ కలుతలేదా? ఏమైంది?
ఏమో మరి అయిపోయిందో ఏమో.
డేట్ అయిపోయిందా? చెక్ చేసుకుని వేయాలి మరి. బిజినెస్ నెంబర్ కాదమ్మా అదే.
అయ్యో ఎవరు మా ఫ్రెండే ఉన్నట్టు. లేతగా ఉన్నాయి వంకాయలు. మా పాప వచ్చే టైం అయింది, వంట ఏం లేదు. పొద్దున ఇక వంకాయలు, టమాటాలు, గోకరకాయ, పచ్చిమిరపకాయలు తీసుకున్న బండి పైన. ఇక మా కోసం వంకాయ ఫ్రై చేసుకుంటాం పచ్చిమిరపకాయలు వేసి. మా సార్కి అయితే దొర్రది, వీడియో పెట్టింది కదా అని చెప్పేసి స్టైల్గా మాట్లాడడం మంచిగా అనిపించింది. మాకైతే వంకాయ ఫ్రై, ఆయనకు పప్పు టమాటా చేస్తా, పెసరపప్పు టమాటా. ఇక ఇప్పటికైతే ఇవే వంటలు. ఇక తెల్ల వంకాయలు లేతగా ఉన్నాయి. అన్ని కూరగాయలు మంచిగా వస్తాయి ఇప్పుడు చలికాలం కాబట్టి. ఆకుకూరలైనా ఏవైనా మంచిగా ఫ్రెష్గా బాగుంటాయి, మార్కెట్లో మంచిగా అనిపిస్తుంది చూస్తే.
ఈ వంకాయలు పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉంటే మురిపోయినట్టు ఉంటాయి కానమ్మా.
ఇగో ఒక్క ఒక్కటన్నా ముదిరిపోయిందా చూడు. ఇగో కడి చేస్తున్నాగా నీ ముందటనే, ఒక్క దానిలో ఇత్త అనేది ఉన్నదా. ఇగో చలికాలం కాబట్టి మంచిగా వస్తాయి కూరగాయలు. ఇక కొన్ని వాటర్ పోయి గిన్నెలో అవుగా మునుగుతలే.
ఇదెలా
ఈ వంకాయలలో ఉప్పు వాటర్ వేసిన
ఇగో ఈ ఇంత లాతగా ఉంటాయా అమ్మ ఇవి? వీటిని ఎట్లా గుర్తుపడతారు లాతగా ఉన్నాయి?
లేతగా అవి బా గింజలు ఉన్నాయి ఉట్టిగానే గుర్తుపడతా నేను. ముదిరిపోయిన వంకాయలు ఇవి లేతాయి,
ఏమో నాకైతే ఇవి అంత పెద్ద పెద్దగా ఉంటే అప్పుడు నేను పెద్ద ఇది అయిపోతుంది, చిన్న చిన్న ఇగో గింత గింత ఏరుతుంటే దీనిలో దీనిలో సగం ఉన్న వాటిని ఏరుతుంటి, ఏరి పట్టుకొస్తుంటి.
అవి కూడా మంచిగా ఉంటాయి.
నాకు అవి లాతగా అనిపిస్తుంది. మరి గింత గింత పెద్దగా ఉన్నాయి ఇవి లాత అని అంటాను అని చెప్పి.
లేతగా లేవా ఇప్పుడు చూడు, కొన్ని వాటర్ పైకి ఒకటి చలి పెడతలేదు అసలు. వర్షం పడట్ల చలి అనేదే బంద్ అయింది మా దగ్గరనైతే.
చాలా
మొన్న వారం రోజులు అయితే బాగా చలి పెట్టింది దానా.
విపరీతంగా అసలు చలి పెడతలేదు మరి ఇప్పుడు.
వర్షం పడ్డదిగా మొన్న, ఇక మబ్బు ఉండంగా చలి పెడతలేదు.
ఈ ఉల్లిగడ్డలు పైన అవి తులసమ్మ చెట్ల పక్కకుంటే గద్దెల వల్ల పెట్టమన్నా కదమ్మా నువ్వు
ఎప్పుడు గుర్తుంటలేదు. పెడతా రేపు పెడతా.
పెట్టేసి ఉల్లి ఉల్లాక వస్తుంది ఇప్పుడు చలికాలం కాదమ్మా, జీబ జీబ వస్తుంది తెలుసా.
అవును ఊళ్ళల్లో బాగుంటుంది
దానిలో డైలీ వాటర్ పోయి నువ్వు కంతి మన ఏది దిననన్నా పెట్టేసేయి. ఉన్నాయిగా మూడు నాలుగు కుండీలు, ఆ కుండీలోకి ఇట్లా ఖాళీ పెట్టి మీదికి ఇది పెట్టేసేయి, ఖాళీ వాటర్ పోయాలి రోజు.
ఉన్నాయి. అరే ఆమెకు టైం అయింది డానా, అమ్ములకు టైం అయింది.
తీసుకురా. ఈ ఉట్టి ఉల్లిగడ్డలు పెట్టినా మొలతే కావచ్చు, మంచిగా ఉల్లాకు వేసుకుంటారు కదా మా కూరలలో.
ఇవి కడిగి ఇవి రెండు కడిగేసి రెండు మూడు పచ్చిమిరపకాయలు రెండు ఉల్లిగడ్డలు కడిగి.
అప్పుడు చాయ్ను పాలు పొయ్యి మీద పెట్టింది, ఈమె ఇంకా అత్తలే అని చెప్పి నేను గాడికి పోయి తొంగి చూసిన ఫ్రెండ్స్ బాల్కనీలకు పొంగిపోయినాయి. తిడుతుంది కావచ్చు అని చెప్పి రాకముందుకు అంత నున్నగా అది పొయ్యి దోమినా
మరి ఏం పట్టక ఊడిసినావు? నాకు డౌట్ వచ్చింది ఆడికి.
అట్లా మనం తిట్ల పడం ఫ్రెండ్స్, ఏది ఉన్నా కానీ రాకముందుకే కంట్రోల్ చేసుకుంటాం అన్నమాట. కట్ చేద్దాం ఇక మరి మనం ఏం చేద్దాం.
నువ్వు ఎట్లా వండుతావు అన్న?
నేను పెడతా బాక్సులు ఇడికి రారి, ఇద్దరికి టిఫిన్లు పెడతా సరేనా?
చిన్నప్పుడు ను- నువ్వు ఏ స్కూల్ ఉండే?
చిన్నప్పుడు మా గవర్నమెంట్ స్కూలే.
ఏడా?
గాంధీ నేను ఇద్దరం కలిసిపోయేదిరా, ఇక ఆడుకుంటాను ఇద్దరం
ఏ మాట?
చింత చెట్టు కింద. చింత చెట్టు కింద ఆడుకుంటప్పుడు పైసలు బాగా దొబ్బిన గాంధీ, పైసలు బాగా దొబ్బితే కట్టెతోటి కొట్టిండు నన్ను.
అప్పుడు చిన్నప్పుడు మస్తు ఫ్రెండ్సా?
ఓ గాంధీజీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు,
బా భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు,
ఇంకెవరో చాలా మంది బాగా ఫ్రెండ్స్ ఉంటే.
వాళ్ళు నీ స్కూలేనా భగత్ సింగ్?
భగత్ సింగ్ నేను అల్లూరి సీతారామరాజు ఈత కొట్ట పోయినాం వాగులా, బావిలో దుంకినాం అందరం బట్టలు ఇడిచేసి.
ఏడా? ఆ.
పైకి వచ్చిన తర్వాత నా లుంగి లేదని చెప్పి వచ్చే సంకల చేతి పెట్టుకుని.